Hi everyone, this is Catherine. Please subscribe to Oneindia Telugu.
Hello అండి, నేను తరుణ్ భాస్కర్. Please subscribe to Oneindia Telugu.
ప్రొఫెషనల్ ఫుట్‌బాల్ చరిత్రలోనే శుక్రవారం ఓ అద్భుతం చోటు చేసుకుంది. ప్రపంచ ఫుట్‌బాల్ చరిత్రలోనే అత్యధికంగా ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు చెల్లించి పారిస్ సెయింట్ జర్మన్ జట్టు Barcelona నుంచి Neymar ను కొనుగోలు చేసింది. దీంతో Neymar Barcelona ఫుట్‌బాల్ క్లబ్కు గుడ్ బై చెప్పాడు. బ్రెజిల్ జట్టు captain, star player Neymar professional లీగ్స్లో ప్రస్తుతం స్పెయిన్కు చెందిన Barcelona క్లబ్ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. రెండు వేల పదమూడులో Barcelona జట్టుతో చేరిన Neymar రెండు వేల పద్దెనిమిది జూన్ వరకు Barcelona కు ఆడాల్సి ఉంది. తాజా ఒప్పందంతో ఇకపై అతడు PSG జట్టుకు ఆడనున్నాడు. Neymar ఒప్పందం గడువు పూర్తి కాకముందే బదిలీ చేయాలంటే తమకు ఇరవై రెండు కోట్ల ఇరవై లక్షల యూరోలు అంటే అక్షరాల పదహారు వందల డెబ్బై ఏడు కోట్లు చెల్లించాలని PSG జట్టుకు Barcelona షరతు విధించింది. దీనికి అంగీకరించిన PSG జట్టు ఈ మొత్తాన్ని Barcelona కు చెల్లించి Neymar ను కొనుగోలు చేసింది. రెండు వేల ఇరవై రెండు వరకు PSG జట్టుకు ఆడనున్న Neymar కు ఆ క్లబ్ ఏడాదికి నాలుగు కోట్ల యాభై లక్షల యూరోలు వేతనంగా చెల్లించనుంది. సాకర్ ప్రపంచంలో ఇదే అతిపెద్ద ఒప్పందం. అంతేకాదు, Neymar ప్రపంచంలో అత్యధిక మొత్తం తీసుకోనున్న ఫుట్బాలర్గా చరిత్ర సృష్టించాడు. Neymar ఇక తమ ఆటగాడని PSG జట్టు ప్రకటించింది. శుక్రవారం ప్యారిస్ చేరుకున్న Neymar పీఎస్జీతో చేరనున్నాడు. PSG జట్టు Neymar కి పదవ నెంబర్ జెర్సీని కేటాయించింది. Thanks for watching Oneindia Telugu. For more updates please subscribe Oneindia Telugu.